ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిద్దాం, ఆరోగ్యాన్ని రక్షించుకుందాం. రసాయనిక ఎరువుల వాడకం ఆరోగ్యానికి హానికరం. ఎస్సీ, ఎస్టీ పేద రైతులకు ప్రభుత్వం అన్ని విధాలా ప్రోత్సాహం. ప్రజాశక్తి నారాయణవనం. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించి దాని ద్వారా ఆరోగ్యాన్ని సంరక్షించుకుందామని సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అన్నారు.
ఉపయోగపడుతుందని చెప్పి ఫ్రీగా ఇస్తున్నారు. అది ముందు ఆరు నెలలకు ముందు పిఎండిఎస్ నవధాన్యాల విత్తనాలు కూడా ఇచ్చినాము, వాళ్ళు కూడా ఫ్రీగానే ఇచ్చినారు, సార్ చేతుల మీదుగానే ఇప్పించినాము. మళ్ళీ ఇప్పుడు మన అదృష్టం ఏంటంటే మళ్ళీ కూడా మనం ఇవి డ్రమ్స్ కానీ పట్టలు కానీ మళ్ళీ సార్ చేతుల మీదుగానే మనం ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. అందుకు చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు. పేరు పేరున ఇప్పుడు వచ్చి ఒక డ్రమ్ము, పెద్ద డ్రమ్ము, చిన్న డ్రమ్ము, ఒక పట్ట అందరూ సార్ చేతుల మీదుగా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ద్రాక్షాయణి.
ఆరు వేలు, పదివేలు ఇలా తీసుకున్న సందర్భం చూడలేదు. ఇవన్నీ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎన్నికల్లో చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేసిన మౌన పెన్షన్ ఒక పెన్షనే కాదు, ఐదు రకాలుగా సంతకాలు పెట్టారు ప్రమాణ స్వీకారం వెంటనే.
కొంచెం వెనక్కి.
డైరెక్ట్గా ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం గ్రామానికి వచ్చినట్టు ముఖ్యమంత్రి ఎవరు లేరు. ఇంక్లూడింగ్ మేమంతా కూడా ప్రజాప్రతినిధులు ఉన్నాం యాభై సంవత్సరాలుగా. ఎవరు కూడా ఏ ప్రజాప్రతినిధి కూడా ఏదో మీటింగ్ పెట్టి పంచాయతీ ఆఫీస్ కన్నా మండలంలో మీటింగ్ పెట్టి ఇచ్చేస్తున్నాము. పెట్టేసారు చూడు వైర్. ఇది సాక్షాత్ ముఖ్యమంత్రి ఒక గ్రామంలో వెళ్ళి వెళ్ళి ఆడ పెన్షన్ ఇచ్చి చేశాడంటే ఎంత మార్పు అనేటువంటిది మా పాత్ర సోదరులు మీకు చెప్తున్నాను. అందుకని నేను కూడా మొన్న నాలుగు మంది విజిట్ చేసినప్పుడు ఇన్ని రోజులు గ్రామ సచివాలయ సెక్రటరీ కానీ వాళ్ళని ఇచ్చేటప్పుడు మనకే తెలియదు ఏ ఇంటికి ఇస్తున్న పెన్షన్ అనేటువంటిది. మా గ్రామంలో ఏ గ్రామంలో కూడా.